News 24 తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
విజయనగరం జిల్లా గజపతి నగరం వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి 500 కుటుంబాలు చేరగా పేదకాద, మరడం, కె కొత్తవలస గ్రామాల నుంచి ఈ చేరికలు జరిగాయి. గజపతి నగరం పార్టీ కార్యాలయం వద్ద మంత్రి శ్రీనివాస్ చేతుల మీదుగా పార్టీ కండువా కప్పి వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
వైరి లీలా ఇస్తున్నాం. అటు చూడండి. అదేవిధంగా మరణ శంకర.
ఈరోజు పెదకాద, కొత్త వలస, కోరపు కొత్త వలస, మరణం, పీలింగల్ వలస గ్రామం నుంచి, అలాగే వంగర గ్రామం నుంచి విచ్చేసినటువంటి మెంబర్స్ అయితే తెలుగుదేశం సభ్యత్వం తీసుకొని పెద్ద ఎత్తున ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వారు నాయకత్వం బలపరుస్తూ, అలాగే గజపతినగరం నియోజకవర్గంలో తెలుగుదేశం తాలూకా విధానాన్ని నచ్చి, ప్రభుత్వం తాలూకా విధానాన్ని నచ్చి, ప్రభుత్వం తాలూకా సంక్షేమం అభివృద్ధి ఏ రకంగా అయితే గ్రామాల్లో అవుతుందో దానికి ప్రధానంగా ఆకర్షితులై ఈరోజు మీరందరూ కూడా పార్టీలో చేరడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజల పట్ల ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందాలి, రైతన్నలు కష్టం తీర్చేలాగా రైతన్నలకి అందుబాటులో ఉంటూ రైతన్నల తాలూకా సమస్యలు ప్రతిదీ కూడా పరిష్కరిస్తూ పెద్ద ఎత్తున చేస్తున్న కార్యక్రమాలు అవ్వచ్చు, పెన్షన్ల కార్యక్రమాలు అవ్వచ్చు, లేదా అభివృద్ధి కార్యక్రమాలు అవ్వచ్చు. ఈరోజు చూస్తే గత 5 ఏళ్ళుగా గ్రామాల్లో ఎటువంటి అభివృద్ధి కలవలేదు. మరి ఈరోజు చూసుకుంటే సుమారు ప్రతి గ్రామంలో కూడా కనీసం 20 లక్షలు నుంచి 50 లక్షల వరకు వర్క్లు ఇవ్వడం జరిగింది. అలాగే అంతేకాకుండా ఈరోజు రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సకాలంలో డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ధాన్యం కొనుగోలు కేంద్రంలో అవ్వచ్చు, లేకపోతే ఈరోజు ఏదైనా పంట నష్టం జరుగుతుంది దాన్ని కూడా వెంటనే ఆలోచన చేసి వాళ్ళు కూడా కార్యాచరణ చేసి వెంటనే పంట నష్టం కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లోనే రాష్ట్రానికి కొత్త దశలాగా చాలా పెట్టుబడులు రాష్ట్రానికి వస్తున్నాయి. మరి.